హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అర్ధరాత్రి ఇండియా పాకిస్తాన్ పై చేసిన అటాక్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆ విషయం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇండియన్ ఆర్మీ అటాక్ చేస్తాం అన్నట్టుగానే హింట్ ఇచ్చి మరీ అటాక్ చేసింది. అదెలా అంటే, పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై దాడికి కొన్ని నిమిషాల ముందు ఇండియన్ ఆర్మీ ఎక్స్ లో ఒక వీడియో పోస్ట్ చేసి "Ready to strike, train to win" అని క్యాప్షన్ రాసి అర్ధరాత్రి ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాలకు ఆ వీడియోను అప్లోడ్ చేసి పది నిమిషాలకే ఆపరేషన్ సింధూర్ ని చేపట్టింది. ఉగ్రవాద శిబిరాలను అటాక్ చేసింది. చేసిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ ఆర్మీపై కాదు, పాకిస్తాన్ సిటిజన్ పై అసలే కాదు. కేవలం లష్కర్ తైబా, జైషే మహమ్మద్, ఇహ్మద్ ముదైదాన్ లాంటి టాప్ లీడర్ ట్రైనింగ్ శిబిరాలపై. భారత్ మీద విషం చిమ్ముతూ రక్తం పారించాలనుకునే ప్రతి నిత్యం ట్రైన్ అవుతున్న ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా ఎప్పుడైతే పహల్గామ్ ఘటన జరిగిందో ఇమీడియట్ గా టూ డేస్ లో దాదాపుగా నలభై నలభై రెండు శిబిరాల నుంచి టెర్రరిస్టులను లాంచింగ్ ప్యాడ్స్ నుంచి వాళ్ళందరినీ బంకర్స్ లోకి తరలించేసింది పాకిస్తాన్ ఆర్మీ. అసలు పాకిస్తాన్ ఆర్మీకి ఉగ్రవాదులకు ఏంటి సంబంధం? అదే అసలు సంబంధం. ఎందుకంటే భారత్ మీద ఎప్పుడు కూడా డైరెక్ట్ గా అటాక్ చేసే శక్తి పాకిస్తాన్ కి లేదు గనక. దాడి చేస్తే నిలబడలేదు పాకిస్తాన్, కనబడదు పాకిస్తాన్. కాబట్టి దొంగ దారిలో దొంగ దెబ్బ తీయాలి. సో దానికోసం ప్రత్యేకమైన క్యాంపులు, ప్రత్యేకమైన శిబిరాలు, ప్రత్యేకమైన శిక్షణ, దానికి ఫండింగ్స్, ఇదంతా ఒక పెద్ద వ్యవస్థ. ప్రతిసారి భారత్ కౌంటర్ ఇస్తూనే వచ్చింది. ప్రతిసారి సహనంగానే ఉంటూ వచ్చాం. భారత్ తాలూకా రక్షణ బలగాలు కానీ లేకపోతే భారత్ ప్రభుత్వం తాలూకా ఆలోచన కానీ don't cross the border. Even Kargil war జరిగినప్పుడు కూడా అప్పటి ప్రధాని వాజ్పేయి ఆదేశాలు don't cross the border. కానీ వాళ్ళు బార్డర్ క్రాస్ చేస్తే మాత్రం కనబడనివ్వద్దు అనే ఆదేశాలు మాత్రం ఇవ్వడం జరిగింది. అదే ఇప్పుడు జరిగింది. కానీ ఇప్పుడున్నది మోడీ ప్రభుత్వం. ఎంతకాలం అని మీరు వచ్చి మా శరీరంలో తూటాలు దించేస్తే ఆ కన్నీళ్లను తుడుచుకుంటూ ఏమీ చేయలేక కూర్చునే భారతదేశం కాదు ఇవాళున్న భారతదేశం. ఓపిక అయిపోయింది, సహనం నశించింది. అయినా కూడా భారతదేశం పాకిస్తాన్ ఆర్మీపై చెయ్యి వేయలేదు, పాకిస్తాన్ ప్రజల వైపు చూడలేదు, చూడబోదు కూడా. కానీ పాకిస్తాన్ ఏం చేస్తుంది? ఎల్ఓసి దగ్గర కాల్పులు జరుపుతుంది. ఇద్దరు ముగ్గురు భారత సైనికులను పొట్టన పెట్టుకుంది. దీనికి కూడా కౌంటర్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, మా పోరాటం పాకిస్తాన్ ఆర్మీపై గాని ప్రజలపై కాదు. పాక్ లో స్థావరం ఉంటున్న ఉగ్రవాదులు అంటే టెర్రరిస్టులపై దాడి. అదే భారత్ తలుచుకుంటే పాకిస్తాన్ ప్రపంచ పటంలో కూడా ఉండదు. అనవసరంగా రెచ్చిపోయి ఉద్దర మాటలు, చిల్లర మాటలు మానుకోండి. ఈ దాడిలో తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై అయితే దాడి చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా జైషే మహమ్మద్, లష్కరే ఉగ్రవాద సంస్థల టాప్ లీడర్స్ లక్ష్యంగా ఈ ఆపరేషన్ సింధూర్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ ఆపరేషన్ కి ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారంటే, పహల్గాం దాడిలో భార్యల కళ్ళ ముందే భర్తలను చంపి ఉగ్రవాదులు మన ఆడబిడ్డల నుదుట సింధూరాన్ని తుడిచేశారు. దానికి ప్రతీకారమే ఈ దాడి అన్న అర్థంతో ఈ ఆపరేషన్ కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. ఈ ఆపరేషన్ లో భాగంగా దాదాపుగా తొంభై మంది ఉగ్రవాదులు మరణించినట్టు ఇప్పటికే మనకు సమాచారం ఉంది. ఈ సంఖ్య ఇంకా ఎక్కువ వచ్చు కూడా. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. అందరూ కూడా జై భారత్, జై హింద్ అని కామెంట్ చేయండి.